సో తల్లి కూతురు ఇద్దరు కూడా ఒకరి కొరకు ఒకరు బ్రతుకుతున్న పరిస్థితి అయితే మనం చూసాం. అమ్మ బ్రతుకుంటే చాలు అని కూతురు అనుకుంటే, కూతురు బ్రతుకుంటే చాలు, తనే లేకపోతే నేను ఎందుకు అని ఒక తల్లి ఆవేదన, ఒక తల్లి బాధ. సో ఒక కళాకారిణి 50 సంవత్సరాలు నాటక రంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు ఉండొచ్చు, ఇంత పెద్ద ఆమె. సో శ్యామల గారు చెబుతున్న మాటల ప్రకారం నేను అనని మాటలు, కాదు అన్న మాటలు నా మీద నిందలుగా వేస్తే నేను ఏం చేయగలను అని ఒక్కటే ఆమె ప్రశ్నిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా అన్నారు అనలేదు ఇవన్నీ పక్కన పెడితే అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారండి ఆమె. మన తల్లిదండ్రులు ఈ పరిస్థితుల్లో ఉంటే మనం చూడగలుగుతామా? ఈరోజు శ్యామల గారు అడుగుతుంటుంటే మన దగ్గర సమాధానం కూడా లేదు. ఎందుకంటే నిజంగా మనం చూస్తున్నాం, కాళ్ళు పని చేయట్లేదు, నడవలేని పరిస్థితి, వాష్రూమ్కి కూడా వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళ కూతురు అయితే వచ్చిన దగ్గర నుంచి పాపం ఏడుస్తూనే ఉన్నారు. అమ్మ బాగుంటే చాలు అని తను అంటారు, కూతురు బాగుంటే చాలని తినంటారు. కెమెరా ముందు అర్థిస్తున్నారు, నేను అడుక్కుంటున్నాను, నాకు హెల్ప్ చేయండి అని. నాకు తెలిసి ఏ తల్లిదండ్రులకి ఇలాంటి కష్టం, ఇలాంటి బాధ రాకూడదు. కాకపోతే నా వయసు అయిపోయింది, షూటింగ్కి వెళ్ళి కష్టపడే ఓపిక కూడా లేదు. అందరూ నన్ను తప్పుగా అనుకున్నా సరే నా కూతుర్ని బతికించుకోవాలి, నా కూతురికి ఆపరేషన్ చేయాలి, ఫిజియోథెరపీ చేయించాలి, నాకు మందులు కావాలి, నేను అడుక్కుంటున్నా అని చెబుతున్నారండి. సో ఈ వీడియో చూసిన తర్వాత శ్యామల గారు అదన్నారు, ఇదన్నారు, ఇలా చేశారు, అలా చేశారు, ఇవన్నీ పక్కన పెడితే మానవతా దృక్పథం ఒకటి ఉంటుంది, మనసు ఉంటుంది మనకు. ఏది ఏమైనా కావచ్చు, కానీ నిజంగా అయితే ఆమె కష్టంలో అయితే ఉన్నారు కదా. సో ఎవరైనా హెల్ప్ చేయాలి అని అనుకుంటే కింద మీకు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాము. ఫోన్పే ఉందమ్మా మీకు?
ఫోన్పే లేదమ్మా,
అకౌంట్ ఒకటే ఉందా మీకు?
అకౌంట్ ఒకటే ఉంది.
సో అకౌంట్ డీటెయిల్స్ కింద ఇస్తామండి. ఎవరైనా సహాయం చేయాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా నేరుగా బ్యాంక్ అకౌంట్కే హెల్ప్ చేయండి, మనీ పంపించండి. ఇక్కడ ఉండడానికి నడవలేని పరిస్థితి ఉన్నది కాబట్టి లేచిన దగ్గర నుంచి కాస్త ఫుడ్ పెట్టడానికి, వీళ్ళను కొంచెం శుభ్రంగా ఉంచడానికి, ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ముందు శుభ్రంగా ఉండాలి, రైట్? కొంచెం శుభ్రంగా వీళ్ళకి కొంచెం స్నానం చేపించి కొంచెం శుభ్రమైన బట్టలు వేయడానికి ఒక హెల్పర్ కావాలి. సో వాళ్ళు ఊరికే వచ్చే పరిస్థితులు కూడా లేవు. సో ఓన్లీ ఇది కట్టడానికి దానికి 30,000 తీసుకుంటున్నారు, మందులు అవుతున్నాయి, అండ్ వాళ్ళ పాప ఫిజియోథెరపీకి అవసరం ఉండింది. సో ఖచ్చితంగా ఈ వీడియో ఎవరు చూసినా సరే శ్యామల గారు అదన్నారు ఇదన్నారు ఈ విషయాల గురించి అయితే నేనేం మాట్లాడట్లేదండి ఇండస్ట్రీలో ఉండి. ఎందుకంటే అంత పెద్ద ఆమె చేతులు జోడించి నన్ను క్షమించండి అని అడిగారు.
క్షమాపణకు మించి ఒకవేళ నిజంగానే
క్షమించండి అని అడిగారంటే తప్పులు చేసింది క్షమించమన్నారని అనుకుంటారమ్మా.
కాదు కాదు.
నేనే తప్పు చేయలేదు, నా మీద పగబట్టొద్దని కోరుకుంటున్నాను.
అవును.
నేను చేయలేదు, అవన్నీ అబద్ధాలు, రూమర్లు. భగవంతుడు క్షమించడు. మనకి ఎన్ని ఛానల్స్ ఉన్నాయి, ఈ ఛానల్ ఇష్టం లేకపోతే ఇంకో ఛానల్ మార్చుకొని చూస్తాం. భగవంతుడు ఒక్కటే ఛానల్ ఉంది, లైవ్లో చూస్తూనే ఉంటాడు అందరినీ. ఎవరు ఏం మాట్లాడినా ఆయనకి లైవ్ ఉంది.
నేను అనని మాటలు, నేను కాదు అన్నదానికి మాత్రమే.
అది నేను నన్ను క్షమించమంటే నేను తప్పు చేశాను క్షమించమన్నాను తీసుకోవద్దు, నేనేమి చేయలేదు అంత ధైర్యం పాప అనేసి అనలేదు అనడానికి నాకు చిరంజీవిని, పవన్ కళ్యాణ్ని, సాయి ధరమ్ తేజ్ వీళ్ళని నాకు సాయం చేసిన వాళ్ళని తిట్టే అంత నీచురాలిని కాదు.
కాదు. అండ్
బ్రాహ్మణ కుటుంబంలోనే పుట్టాను, మేము బ్రాహ్మణ్సే అంటాను నేను. మా కులం మీ కులం మీరు చెప్పుకోరా, రెడ్డిస్ రెడ్డిస్ అని కమ్మారు కమ్మారని చెప్పుకోరా, బ్రాహ్మణులు అని చెప్పుకుంటే తప్ప చాలు పావు కిలో
అంటే ఇద్దరికి ఇంత చిన్న గ్లాసు బియ్యం అయితే చాలు. కాకపోతే 3 కేజీల కుక్కర్ నేను ఏం చేసుకోగలనమ్మా అని అడిగారు.
వద్దన్నాను. అది ఆ ఒక్క మాట, అది ఎందుకు దాని కోపం ఎందుకు? నిజం తెలుసుకోవాలి కదా. ఇంత పెద్ద కుక్కర్లో ఒక పావు కిలో బియ్యం పడేస్తే ఎట్టా అడుక్కుపోదు. అది ఇంకో మహానుభావుడు పట్టుకెళ్ళిపోయాడు.
అస్సలు ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకోలేదండి.
ఇద్దరు ముగ్గురు ఇంటర్వ్యూలు ఇచ్చి వాళ్ళ అకౌంట్ నెంబర్ పేరు పెట్టుకున్నారు. వాళ్ళు అడిగితే ఇప్పుడు వాళ్ళు ఎంత నిందలు వేశారో అయ్యో చెప్పలేను.
చాలా బ్రతిమలాడితే ఇచ్చారు. ఇప్పుడు మీకు కింద ఏదైతే అకౌంట్ నంబర్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయో అది డైరెక్ట్గా శ్యామల గారి అకౌంట్ నంబరే, మధ్యవర్తులు ఎవ్వరూ లేరు.
ఎందుకు అవమానాలు, ఈ ఇంటర్వ్యూలు ఇచ్చి అవమానాలు భరించలేనమ్మా నేను. నాకు ఎవరు హెల్ప్ చేసినా నేను కృతజ్ఞతగా ఉంటాను, కానీ అవమానాలు భరించలేను. ఈ హెల్ప్ తక్కువ, అవమానాలు ఎక్కువ, ఇవి భరించలేను. ఇంటర్వ్యూలు లేకపోతే నన్ను ధైర్యం వస్తుంది మాకు చచ్చిపోవటానికి.
ఆ మాట మీరు అనకండి శ్యామల గారు.
ఎవరన్నా ఇస్తే బతకాలనిపిస్తుంది. సాయి ధరమ్ తేజ్ గారు 1,00,000 రూపాయలు ఇస్తే 2 నెలలు బతుకుతాం. 30,000 ఓల్డేజ్ హోమ్ కడతాం, 10,000 మందులకు అయిపోతాయి.
15,000 మందులకి, డైపర్లు 8,000, ఖరీదైన మాత్రలు 2 పూట్ల వేయాలి.
10 క్యాబ్లు అన్నీ మేమే కొనుక్కోవాలి, ఇక్కడ ఎవరు తెచ్చిపెట్టేవాళ్ళు లేరు. ఇది చూశారుగా ఎంత దూరం ఉందో టౌన్కి.
డైపర్లు అవన్నీ కూడా
ఏం కావాలి
ఒక పల్లెటూరు వచ్చామండి, చాలా దూరం ఉంది.
మరి, ఇక్కడే తక్కువ.
అడవిలోకి వచ్చాం, పల్లెటూరు.
సిటీ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది.
ఇప్పుడు టౌన్లో ఉండాలంటే 40,000 50,000 ఓల్డేజ్ హోమ్కి. మేము అంత కట్టలేను కదా నెల
నెలకి.
పండ్లు కొనుక్కోవాలా, బలంగా తినాలా, జ్యూసులు ఫ్రూట్స్ అవి తినాలి.
నెల. ఎవరైనా మామూలు జనాలు స్పందించి 10,000 5,000 ఆగమ్మా, 10,000 5,000 పంపి.
ఒక్కొక్కటి ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు దుబాయ్ ఆయన 15,000 పంపించారు.
మీట్స్.
ఒక ఆవిడ ప్రకాశం జిల్లాట, ఆవిడ ఇంటర్వ్యూ చూసి ఏడ్చానమ్మా నేను. నా కొడుకులు వెళ్ళగొట్టి నాకు ఇల్లు అమ్మేసి డబ్బులు తీసుకొని నన్ను వదిలేశారు, చూడలేదు. ఈ పెన్షన్ డబ్బుల మీద బతుకుతున్నా.
మీకు 10,000 పంపిస్తాను, మీకు అంత ఇంత పంపిస్తానమ్మా. ఏడ్చింది ఆవిడ ఫోన్లో, మీ బాధ చూసి నాకు చాలా ఇదైందమ్మా అని ఏడిస్తే, అమ్మా మీరు ఏడవద్దు, మీరు పంపించొద్దు నాకు డబ్బులు, మీరు పంపించే డబ్బులతో అన్నం తింటే నాకు మనశ్శాంతి ఉండదు, వద్దమ్మా, పెన్షన్ డబ్బులు తీసి పంపిస్తానని ఫోన్ చేసింది ఒక ఆవిడ. ప్రకాశం జిల్లా ఏదో ఊరు గుర్తురాల, సరిగ్గా వినపడ్డా ఫోన్లో. అంటే నేను వద్దమ్మా పంపించొద్దు, ఆ డబ్బులు నేను ఖర్చు పెట్టుకోలేను అంటే పంపించింది ఆవిడ 10,000. వద్దని చెప్పాను, అయినా వినకుండా పంపించింది.
పెన్షన్ డబ్బుల్లో నుండి.
మరి 10,000 5,000 సహాయం చేసే పుణ్యాత్ములకి వాళ్ళకి పాదాభివందనం. కానీ నేను ఒక నెల ఓల్డ్ ఏజ్ హోమ్ రెంట్ కూడా కట్టలేను. ఏ రామ్ చరణ్ మహేష్ బాబు తలుచుకొని ఎక్కువ మనీ ఇస్తే అమ్మాయికి ట్రీట్మెంట్ అవుతుంది, నాకు ట్రీట్మెంట్ అవుతుంది. వాళ్ళకి దృష్టికి ఈ వీడియోలు వెళ్ళవు, సెల్లులో వస్తాయి యూట్యూబ్లో. ఆ సెల్లో వాళ్ళు చూసుకునే తీరుబడి కానీ ఓపిక కానీ వాళ్ళకు ఉండదు. వాళ్ళు తలుచుకుంటేనే ఏ ప్రభాస్, ఏ మహేష్ బాబు, రామ్ చరణ్ ఇట్లాంటి వాళ్ళు తలుచుకుంటే ఎక్కువ సహాయం చేస్తే ట్రీట్మెంట్ అవుతుంది. మామూలు జనాలు అంత ఇవ్వలేరు కదమ్మా. సహృదయంతో ప్రేమతో అభిమానంగా నా కష్టాలు విని తట్టుకోలేక సాయం చేస్తున్నారు చాలామంది. ఇండస్ట్రీ తలుచుకుంటే అందరూ అదే అంటే మీ చేతకాకపోతే చెప్పండి, నేను వెళ్ళి అందరి దగ్గర వసూలు చేస్తానన్నాడు ఒక ఆయన. వాళ్ళు తలుచుకుంటే నాలాంటి వాళ్ళని 10 మందిని బతికించగలరు. వాళ్ళ దృష్టికి వెళ్ళవు ఈ విషయాలు, ఎవరు చెప్పరు వాళ్ళకి. అది నేను అది బాధపడుతున్నా.
ఇదండి శ్యామల గారు ఉన్న పరిస్థితి, అత్యంత దయనీయమైన పరిస్థితి.
అలాంటి
కింద అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము, డైరెక్ట్గా అది శ్యామల గారి నంబరే.
పెద్దవాళ్ళు తలుచుకోవాలి.
ఎవరైనా సహాయం చేయాలనుకున్న దాతలు ఎవరైనా ఉంటే నేరుగా అకౌంట్ నంబర్కే మీరు మనీ పంపించవచ్చు. శ్యామల గారు, మీకున్న కష్టానికి లేకపోతే మీరున్న ఇబ్బందికి పెద్ద అమౌంట్ అని అయితే నేను చెప్పలేనండి. కాకపోతే ఏదో చాలా చిన్న సాయం. సో మేము ఇక్కడ మిమ్మల్ని చూడగానే మేము ఎవరైతే తెలుగు పాపులర్ ఎండి ఉంటారో పవన్ గారికి ఫోన్ చేసి, సరే ఇక్కడ pavala syamala గారు ఉన్నారండి, మేము మాట్లాడుతున్నాము అంటే ఆయన పంపించారు. పెద్ద అమౌంట్ అని నేను చెప్పలేను, మీ అవసరాలన్నీ తీరుస్తుందని కూడా నేను అనలేను. కానీ మేం చేయగలిగినంత చిన్న సాయం అండి.
అమ్మా చిన్న సాయమా పెద్ద సాయమా నాకు తెలియదు. ఒంటరిగా నేను నా బిడ్డ ఎట్లా చచ్చిపోవాలి, ఈ బతకలేమని ఎంతో దిగులుగా ఎవరన్నా వచ్చి పలకరిస్తే బాగుండు అని అధైర్యంగా ఉన్న మా పరిస్థితిలో మీరు వచ్చి ఇంత దూరం వచ్చి పలకరించడమే ఒక వరంగా భావిస్తున్నా, అదృష్టంగా భావిస్తున్నాను. ఇక ఆ సాయం విలువ నేనేం చెప్పలేను. అది 10 రూపాయలు అవని 10 లక్షలైనా సరే నేను వాటిని గురించి ఆలోచించనమ్మా. మీరు వచ్చి నన్ను పలకరించి శ్రమపడ్డారు చూడండి, ఎత్తుక్కొని ఇంత దూరం, దాని విలువ నేను చెప్పలేనమ్మా. కోటి రూపాయలు అంటే అందరూ ఇప్పుడు 100 రూపాయల కింద లెక్క. ఇప్పుడు ప్రపంచం అలా మారిపోయింది. ఇండస్ట్రీ తలుచుకుంటే నాలాంటి వాళ్ళని 10 మందిని పోషిస్తారు. ఇది చిన్న సాయం అనుకోను నేను. మానసిక ధైర్యం ఇచ్చారు మీరు నాకు, వచ్చి మాట్లాడి ధైర్యం చెప్పారు చూడండి. ఈ మానసిక ధైర్యానికి విలువ కట్టను నేను. చాలా విలువైన సహాయం. నేను నా బిడ్డ ఇంకా కొన్నాళ్ళు ఆత్మహత్య చేసుకోకుండా దేవుడు తీసుకుపోవాలని.
అలా ఎప్పుడు అనకండి శ్యామల.
మా అమ్మాయి భయం ఏంటంటే ఆత్మహత్య చేసుకుంటే దేవుడు మిగతా జీవితం అంతా దయ్యాలుగా ప్రేతాత్మలుగా ఆహాకారాలు తెస్తూ తిరుగుతున్నారని ఎవరో చెప్తే విని అదే భయం మా అమ్మాయికి.
అవును.
బలవంతాన్ని చచ్చిపోతే
కానీ ఎప్పుడు అలా అనుకోకూడదండి శ్యామల.
అదే ఇంకా అనుకోక చేసాను, భరించలేనమ్మా.
ఇప్పుడు ఎంతవరకు దేవుడి సాయంతోనే వచ్చారు కదా! రేపన్నా రోజు అనే ఒక ఆశ కంపల్సరీగా మనిషికి ఉండాలి. మనం చివరి ఊపిరి దేవుడు తీసుకునేంత వరకు అదే ఆశతో మనం బతకాలండి.
చిన్న సాయమని చిన్న సాయం అనుకోకండి, దాని విలువ నేను కట్టలేను. ఇప్పుడు ఆ దుబాయ్ ఆయన తన్నారని చెప్పుకోవట్లే నేను. ఆయన ఎంత ధైర్యం చెప్పారమ్మా, మీకు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి అని. ఏమని ఫోన్ చేస్తాం చెప్పండి? ఆయన ఔదార్యాన్ని అంత మాట అన్నారు చాలా అనుకుంటా. అలాగే మీ సాయం చిన్నదని నేను అందులో ఎంత విలువైన ఉందో నాకు తెలియదు. కానీ మీరు వచ్చిన శ్రమ పడ్డదానికి నేను విలువ కట్టలేను. మీ సహృదయాన్ని
మీరు అలా అనకండి. పెద్దవారు మీరు అలా నమస్కారాలు చెప్పకూడదు చిన్నపిల్లలకి.
నమస్కారం చెప్తున్నాను, అంతకంటే ఏం చెప్ప మానసిక
మీలాంటి వాళ్ళని గౌరవించుకోవడము. ఇంత దూరం రావడానికి, ఇంత దూరం వచ్చి మీతో మాట్లాడడానికి మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి.
నేను అలాగ మీరు వచ్చినందుకు
చాలా సంతోషంగా ఎంత దూరమైనా వస్తాం.
నాకు మానసిక ధైర్యం ఇచ్చారు.
మీలాంటి కళాకారులు ఉన్నారు, కష్టంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారంటే మీతో కొద్దిసేపు మాట్లాడడమే చాలా సంతోషం మాకు. కాకపోతే ఇది మొత్తం మీ కష్టాన్ని తీర్చుతుంది అని నేను అనలేను.
10 లక్షలు ఇచ్చామని చెప్పుకొని మరి ఛానల్లో వేసుకోండి, తప్పులేదు, మీ ఇష్టం, మీ సంస్కారం.
అదే చెప్తున్నాను మీకు.
అదిగో సాయి ధర్మతేజ్ గారు 1,00,000 రూపాయలు పంపించారు, వాళ్ళు వేసిన వాళ్ళు 5 లక్షలు అని వేశారు. అలాగే మీరు ఒక 20 లక్షలు ఇచ్చామని వేసుకోండి, నాకేం నష్టం లేదు, నేను నవ్వుకుంటాను. కానీ చూసిన వాళ్ళు మనం సాయం చేయక్కర్లేదు, వాళ్ళు 10 లక్షలు ఇచ్చారు అనుకుంటారు.
మీ ఎక్స్‌పీరియన్స్ ఏదంటే మీరేదైతే భరించారో నాకు అర్థమైంది.
మిమ్మల్ని అంటాం కాదు,
నేను అందుకే మీకు చెప్తా చూడండి.
అట్లా ఉన్నారు ప్రపంచం అంటున్నాను.
కెమెరా ముందుగా నేను చెప్తా చూడండి. ఇప్పుడు మీరు పడ్డ కష్టం వల్ల బాధతో మీరు మాట్లాడుతున్నారని నేను అర్థం చేసుకుంటానండి. ఇది మీ కష్టాన్ని తీర్చలేదు, మీ అవసరాలన్నీ తీర్చలేదు.
అయ్యో నేను దీని
కానీ మీ టీ ఖర్చులకు, మీరు కాసేపు సరదాగా ఉన్నప్పుడు 4 బిస్కెట్లు తినడానికో ఎంత ఖర్చు అవుతుంది?
అమ్మా
చాలా తక్కువ ఖర్చు కదా, అందుకు మాత్రమే పనికొస్తుంది.
అమ్మా మీ దీని ఈ విలువ నేను కట్టలేను, నేను కట్టను. మీ ఆప్యాయత మీరు వచ్చి మాకు మానసిక ధైర్యం ఇచ్చారు. ఇది ₹1 కోటి విలువగా నేను భావిస్తాను తల్లి, అంతకంటే నేను ఇంకేం చెప్పలేను.
అలా మీరు నమస్కారం పెట్టకండి ప్లీజ్.
నన్ను అర్థం చేసుకోండి.
మీరు అలా నమస్కారం పెట్టకూడదు.
నేను వాళ్ళు ఎవరైనా ఇచ్చిన డబ్బు గురించి ఆలోచించను
మీరు నమస్కారం పెట్టకూడదు, మీరు ఆశీర్వదించాలి.
కాదమ్మా. నేను ఎంత ఇచ్చారని వాళ్ళ విలువగా, డబ్బు విలువ గురించి ఆలోచించను.
ఎవ్వరికీ మీలాంటి పరిస్థితి రావాలి అని మనసు అంటే ఎవ్వరికీ రాకూడదు.
వద్దమ్మా, ఎవరికి రావద్దమ్మా, వద్దమ్మా.
ఎవరైతే ఇంతటి కష్టంలో ఉన్నారో,
ఆర్టిస్టులకు అసలు రాకూడదమ్మా. వెల్ నోటెడ్ ఆర్టిస్టులు ఎంతకంటే కష్టాలు పడే వాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు, కానీ అవి పబ్లిక్ అవ్వవు కదా.
శ్యామల గారు ఇప్పుడు ఏదైతే కష్టంలో ఉన్నారో ఆ కష్టం పగవాళ్ళకు కూడా రాకూడదని కోరుకుందామండి.
ఎవరికి వద్దమ్మా.
సో ఇప్పుడు చాలా అవసరంలో ఉన్నారు. చాలా ఒక రకంగా చెప్పాలనంటే డబ్బులు లేనిదే రోజు గడవని పరిస్థితి. కనీసము కొంచెం శుభ్రమైన ఆహారం పెట్టడానికి కావచ్చు, శుభ్రం చేయడానికి కావచ్చు, ఎవరో ఒకరు ఉండాలి,
మందులు పూటకి 8 టాబ్లెట్లు అమ్మా, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 24 టాబ్లెట్లు వేసుకుంటున్నా. మరి దానికి తగ్గ ఆహారం తినకపోతే ఇవి ఈ రియాక్షన్ వచ్చి కడుపులో మంట, వణుకు, ఇవి తగ్గదు.
తీసుకోవాలి.
ఓల్డ్ ఏజ్ హోమ్లో అంత మంచి ఆహారం అది దొరకదు.
ఇప్పుడు పని చేసే ఓపిక కూడా లేదు కాబట్టి సో ముఖ్యంగా ఇక్కడ ఉండడానికి, వీళ్ళను చూసుకోవడానికి ఇక్కడ ఇది ఒక రేకుల షెడ్ అండి, మీరు క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఉండడానికే వీళ్ళు 30,000 ఛార్జ్ చేస్తున్నారు. అది కూడా సిటీకి చాలా దూరంగా ఉన్న ప్రదేశం ఇది. ఒకవేళ సిటీలో ఉండాలంటే 50-60 వేలు అడుగుతున్నారు అని కూడా బాధతో ఉన్నారు.
ఏం దొరకవు, మేము కట్టలేము మా వాళ్ళకి.
కాబట్టి కింద మీకు శ్యామల గారి నంబర్ ఇస్తున్నాను.
వాళ్ళు ఇవ్వమంటున్నారమ్మా అండి, మీ వీడియో చూసాం, మీరే అందరిని సాయం చేయమని అడుక్కుంటున్నారు. మీ మీద ఎన్నో రూమర్లు ఉన్నాయి, ఎన్నో అపనిందలు వస్తున్నారు. ఆవిడ ఎవరో మిమ్మల్ని వదలదు, ఆవిడ మిమ్మల్ని పట్టుకొని తిడుతున్నారు, ఇంకా మిమ్మల్ని ఎట్లా చేర్చుకోమని అడుగుతున్నారు.
అండ్
నేను ఇప్పుడు ఎవరితో ఫైటింగ్ చేయగలను?
ఇప్పుడు ఎవరు మిమ్మల్ని రానివ్వట్లేదు కూడా లోపలికి.
ఒక హోమ్లో ఒక లోపలికి కాదు, కట్టలేరు మీరు. వీడియోలు ఇచ్చుకొని సాయం చేయమని అందరిని అడిగితే మాకేం కడతారు మీరు అని అడుగుతున్నారు. వీడియోల వల్ల నాకు కలిగిన అదృష్టం ఇది. హోమ్లో వాళ్ళు కూడా అవమానం, బ్యాంక్ బ్యాలెన్స్ చూపించండి, మీ దగ్గర ఎంత డబ్బు ఉందో చూపించండి, ముందు 50,000 అడ్వాన్స్ ఇవ్వగలరా, ఇవ్వండి, మా ఓల్డేజ్ హోమ్లో తెచ్చుకుంటామని అడుగుతున్నారు డైరెక్ట్గా.
వద్దు బాబాయ్ pavala syamala గారు వద్దు, ఆవిడ కట్టలేదు, ఆవిడకి డబ్బు లేవు, ఆవిడ అడుక్కుంటుందని. ఇది నాకు జరిగిన ఉపకారం. వీడియోలు ఇంటర్వ్యూలు ఇచ్చుకొని ఎందుకు ఇవ్వాలని ఇంటర్వ్యూలు చెప్పండి? ఎవరు హెల్ప్ చేయనప్పుడు ఒకళ్ళిద్దరు జాలిపడి 5,000 10,000 ఇస్తే జీవితం గడవదు. మరి ఇంకా ఆత్మహత్య చేసుకోక ఇంకేముంది?
ఆ మాట అనకండి మీరు.
ఏం ఏ మాట అనమంటారు చెప్పండి, మీరే చెప్పండి.
ఆ మాట అనకండమ్మా.
ఇప్పుడు జరుగుతున్నది ఏ ఓల్డేజ్ హోమ్ ఫోన్ చేసి ఏమండి ఇద్దరం నల్లోళ్ళని తల్లి కూతుళ్ళు రూమ్ ఇస్తారా, మాకు ఎంత కట్టాలి అని అడిగితే, మీరు కట్టలేరమ్మా, మీ వీడియో చూసాం మేము, మీరే అడుక్కుంటున్నారు, మీకెవరు సాయం చేయట్లేదు, మీకు ఎట్లా ఇవ్వము రూమ్ అని అడుగుతున్నారు. ఇంతకంటే అవమానం ఉంటుందా చెప్పండి?
నా
1,00,000 రూపాయలు 5 లక్షలు. ఇంకోటి ఏంటి, ఎవరి దగ్గరైనా ఆ అమ్మ ఈ నెల కట్టకపోతే ఓల్డేజ్ హోమ్లో ఉండనివ్వరు నాయన, నువ్వు ఎలాగోలా తీరుస్తాను, నేను మొన్న ఇంటర్వ్యూ ఇచ్చాను, ఆ ఇంటర్వ్యూ చూసి ఎవరైనా సహాయం చేస్తారు ఇస్తాను అని అప్పు చేసాను కొంతమంది దగ్గర. సాయి తేజ గారు 5 లక్షలు ఇచ్చారని చెప్పగానే ఫోన్లు, ఒకటే ఫోన్లు, అమ్మ మీకు 5 లక్షలు వచ్చినా మా అప్పు ఎందుకు తీర్చరు, మా డబ్బులు ఎందుకు ఇవ్వరు, మీ మీద నమ్మకం కొద్ది 20,000 ఇచ్చాం, 30,000 ఇచ్చాం, ఇచ్చేయండి అని పీకుతున్నారు వాళ్ళు పబ్లిక్లో చూసి. అమ్మా అదంతా ఒట్టిదమ్మా, 1,00,000 రూపాయలు ఇచ్చారు, 2 నెలలు ఇంట్రెస్ట్ కట్టాలా?